అలా ఇంకా అక్కడి నుంచి డబ్బింగ్స్ ఇంకా ఫ్రీక్వెంట్గా అప్పుడే వీళ్ళందరికీ మన అబ్బాసు, వినీతు, అరవింద్ స్వామి, చాలా మందికి మొత్తం.
ఉమ్, ఉమ్.
అరవింద్ స్వామికి రత్నకుమార్ గారు చెప్పేవారు చెన్నైలో.
అవును అవును.
ఎప్పుడన్నా ఏదో ఆయన ఏదో వర్కౌట్ అయిపోతే నాతో చెప్పించేవారు.
అబ్బా.
అట్లా కొన్ని సినిమాలు ఆయనకి నేను చెప్పాను ఆయనకి.
ఉమ్,
అలా ఇంకా ఇంకా డబ్బింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఎర్నింగ్ నాకు కొంచెం కొంచెం చేతిలో డబ్బులు ఉండేవి. అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఇంటి దగ్గర నుంచి తెప్పించుకోకుండా కొంచెం రాయల్ లైఫ్ ఉండేది అనమాట అండి.
ఉమ్. ఓకే. Royal life.
అదే టైంలో జెమినీ టీవీ రావడం, యాంకర్ కావడం, కొంచెం కొంచెం సెటిల్ అయింది లైఫ్ అక్కడ. అప్పుడు సెటిల్ అయింది కొంచెం. ఒక త్రీ ఇయర్స్ పట్టింది సార్ ఇది మొత్తం.
అదేలేండి. త్రీ ఇయర్స్ పెట్టింది.
త్రీ ఇయర్స్ ప్రాసెస్ పట్టింది గట్టిగా.
అయితే మీకు ఎక్కడ పెద్ద సినిమా కష్టాలు ఎక్కడ కనిపించలేదు నాకు.
లక్కీగా అవేం లేవండి.
ముందేమో ఆయన రాధాకృష్ణ గారు, తర్వాత నరసింహ గారు, తర్వాత డబ్బింగ్స్.
ఆ రాధాకృష్ణ గారు చూసుకున్నారు, తర్వాత నరసింహారావు గారు, ఆ తర్వాత డబ్బింగ్స్ మొత్తం మొత్తం
బానే అసలు బిగినింగ్ సాఫ్ట్ గానే జరిగింది.
బిగినింగ్ బాగానే టేకప్ ఈజీగానే వెళ్ళిందండి.
ఎందుకంటే నా ఇంటర్వ్యూలో చాలా మందిని చేస్తాను కదా, అసలు అష్ట కష్టాలు, సినిమా కష్టాలు, వాళ్ళ బాధలు అసలు ఎలాంటివి వర్ణాతీతం అన్నమాట.
సార్ సార్ ఆ, అవునండి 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 అవును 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 అవును. అదే చెన్నై స్టోరీస్ చాలా వరకు వింటా కథ ఇక్కడికి వచ్చింది కూడా.
చెన్నైకి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మరి ప్రతి వాళ్ళు ప్రతి, ఎందుకంటే ఇప్పుడు మీకంటే ఏదో భగవంతుడి అనుగ్రహంతో ఆయన రాధాకృష్ణ గారు ట్రైన్లోనే కనిపించడం.
ఆ, ఆ, అవును సార్, అంతే కదా సార్. మరి మరి నిజంగా సార్, ఆ ఒక వ్యక్తిని దేవుడే ఎలా పెట్టినట్టు ఆయన.
అంటే మీ దగ్గర అలాంటి ఒక జనరంజకమైన కళ మీ దగ్గర ఉండడం, పాడడం అన్నది బేసిక్గా అందరికీ అందరినీ ఆకట్టుకునే కళ అది.
సార్ సార్
ఏదో అంటారు కదా శిశుర్వేత్త పశుర్వేత్త అని, అలాగా మీరు దానివల్ల మీకు మంచి బ్రిడ్జి దొరికింది ఆ మ్యూజిక్ సింగింగ్.
అవునండి అవును సార్ అవును సార్ అవునండి అవునండి. అప్పుడు యాక్టింగ్ అంటే అక్కడ నేను ఇప్పుడు యాక్ట్ చేసి చూపించాలి, ఏదైనా డ్రామా చేయాలి, ఎంత గోల ఉంటుంది అక్కడ,
ఆ యాక్టర్ యాక్టర్ అనగానే అసలు ముందు ఒపీనియన్ పడిపోద్ది, వేషాల కోసం వెళ్తున్నానంటే ఏ ఎందుకే చదువుకోకుండా వెళ్ళి వేషాలు పడుతుంది నీకు అని.
పడిపోద్ది. ఎగ్జాక్ట్లీ అండి, అవునండి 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 అవును అవును. అప్పుడే ఆయన నన్ను ఇక్కడ ఆ, వెస్ట్ మారేడుపల్లిలో మన ఇది భక్తరామదాస్ మ్యూజిక్ కళాశాల అని ఉండేదండి, మ్యూజిక్ కాలేజ్. ఆ కాలేజ్లో నాకు వెళ్ళి ఈ కాలేజీలో చేరు నువ్వు, ఈవినింగ్ క్లాసెస్ ఉండేవి అక్కడ. కర్ణాటక సంగీతం, హిందుస్థానీ, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఎవ్రీథింగ్ ఉండేదండి. శ్రీరంగం గోపాలరత్నం గారి పేరు వినే ఉంటారు.
అయ్యో
ఆవిడ అప్పుడు ప్రిన్సిపల్ అండి ఆవిడ. నేను అక్కడ వెళ్తే ఆ రోజు అక్కడ ఆ, అయిపోయాయి అడ్మిషన్స్ అయిపోయిందండి, టైం అయిపోయింది, వన్ వీక్ బిఫోర్ క్లోజ్ చేస్తారు అసలు. అప్పుడే సత్యదేవ్, మన ఆదిత్య సత్యదేవ్ కూడా అక్కడే పరిచయం అవ్వాడు.
ఓకే,
సత్యదేవ్ ఉంటాడు కదా ఆదిత్యలో, అప్పుడు మన ఈ సినిమాకి శ్యామ్ సింగరాయ్కి రైటర్ అండి అబ్బాయి సత్యదేవ్ సత్యదేవ్ ఆ అబ్బాయి అండి.
అవును సత్యదేవ్ తెలుసు, జంగా సత్యదేవ్. అవును,
తను అక్కడ పరిచయం అనమాట. తర్వాత అప్పుడు ఆ, బయట కూర్చొని అక్కడ ఎవరో అక్కడ అమ్మాయిలు వాళ్ళందరూ స్టూడెంట్స్ ఉంటే అక్కడ మావాడు కూడా వీడు బాగా పాడుతున్నాడు అంటే నేను ఒక పాట పాడుతుంటే ఆవిడ పాట విని లోపల పిలిచారు ఆవిడ, శ్రీరంగ గోపాలరత్నం గారు పిలిచి ఏమ ఏమయ్యా నువ్వేనా పాడుతున్నావు పాట, ఏదో ఒక మంచి పా పాట నాకు ఒక అన్నమయ్య కీర్తన తెలిసిందంటే పాడానండి.
ఎంత గొప్ప విషయం.
పాడితే ఇలా ఏంది ఇలా వచ్చావంటే సీట్ కోసం వచ్చాను మేడం, క్లోజ్ చేసేసారండి అడ్మిషన్ అంటే వెంటనే లోపల నుంచి ఆయన పిలిచి ఈ ఎమర్జెన్సీ దాంట్లో నా రిక్వెస్ట్ చేస్తున్నారు అబ్బాయిని చేర్చుకోండి అని చెప్పి ఆవిడ నాకు సీట్ ఇచ్చారు. ఇప్పుడు
మీకు ఎక్కడికక్కడ ఆటోమేటిక్ గా అన్ని కరెక్ట్.
దేవుడు ఇలాగ ఒక ఒక గీత గీసి పెట్టేవాడండి నాకు.
అదే అంటున్నాను.
భలే అసలు చాలా ఆశ్చర్యకరమైన ఆశ్చర్యంగా వచ్చింది. ఇప్పటికే సత్యదేవ్ కూడా చెప్తూ ఉంటాడు ఆ విషయం, నువ్వు ఏంట్రా ఈ నక్కం దొక్కొచ్చేవారు ఆ రోజు క్లోజ్ అయిపోయినా సరే నీకు సీట్ ఇచ్చారు వాళ్ళు పిలిచేది.
ఎంత గొప్ప విషయం.
సో అమ్మో
శ్రీరంగం గోపాలరత్నం గారు అంటే అసలు మాటలే, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఆ ఆ పిలుపులో కులుకుతా.
క్వీన్ ఆఫ్ మ్యూజిక్ సార్ ఆవిడ. క్వీన్ ఆఫ్ అంటే ఒక బాలమురళీకృష్ణ గారు, ఒక శ్రీరంగం గోపాలరత్నం గారు.
ఆ ఆవిడ నేను అనబోతున్నా నేను అనబోతున్నా మీరు అన్నారు కర్ణాటక సంగీతంలో మేల్స్ లో బాలమురళి గారు ఎంతో, ఈవిడ శ్రీ ఆవిడ నాటకాల రైడ్లోనూ దేనిలోనండి.
అవునండి అవునండి కృష్ణ గారు ఫీమేల్స్ ఆవిడండి ఆవిడ.
నిదురమ్మా నిదురమ్మా వదలి వేగమే రావమ్మ, సో ఎంత బ్రహ్మాండమైన పాట అది.
అవునండి. ఓ అచ్చా, సరస్వతీదే అండి ఆవిడ, అపర సరస్వతి ఆవిడ.
ఆ నిజంగా
తర్వాత మన నూకల చిన్న సత్యనారాయణ గారు ఆయన వారు ఉండేవారండి.
నూకల చిన్న సత్యనారాయణ గారు,
ఆయన తర్వాత తెలుగు యూనివర్సిటీలో చేరాను సార్, బిఏ కర్ణాటక దాంట్లో చేరినప్పుడు తెలుసండి, చూశానండి చూశాను చూశాను సార్.
ఓలేటి వెంకటేశ్వర్లు గారిని మీరు చూసారా, కనెక్ట్ అయ్యారా?
శ్రీరంగ అప్పుడు నూకల చిన్న సత్యనారాయణ గారు ఆయన మాకు కర్ణాటక దానికి హెడ్ అండి ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
డీన్ వచ్చి ఎల్లా వెంకటేశ్వర్లు గారు.
ఎలా వెంకటేశ్వర గారు
అలాంటి మహానుభావులందరినీ చూశాను సార్. అది అదొక అదృష్టం అంతే. అంటే మనం ఘంటసాల గారు వాళ్ళు ఎవరిని చూడలేకపోయినా
ఎంత గొప్ప విషయం. ఉమ్, ఉమ్.
ఇక్కడ ఈ మహానుభావులందరినీ కలిసి అదృష్టం కలిగింది.
అదే నౌకలు నౌకలు.